Telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి జోరుగా దూసుకెళ్తున్న కారుకి ఒక్కసారిగా హస్తం గుర్తు బ్రేక్ వేసింది. తెలంగాణను తెచ్చిన పార్టీ అయినప్పటికీ కూడా తెచ్చిన తెలంగాణలోనే ఓటమిని చవిచూసింది బీఆర్ఎస్. వరుసగా రెండు టర్ములు గెలిచి అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్నా కూడా హ్యాట్రిక్ విజయాన్ని మాత్రం అందుకోలేకపోయింది. పోలింగ్ అయినప్పటి నుండి ఎగ్జిట్ పోల్స్ మొత్తం కాంగ్రెస్దే విజయం అంటున్నా కూడా ఎక్కడా కూడా నమ్మకం కోల్పోలేదు. కానీ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ కార్యకర్తల్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. ఇంతకీ బీఆర్ఎస్ ఇంత ఘోర పరాజయం పొందడానికి గల కారణాలేంటో ఒక్కసారి చూద్దాం. అన్నిటికంటే ముఖ్యంగా మొదటిది, మార్పు కోరుకున్నారు జనాలు. కంటిన్యూగా పది సంవత్సరాలు చూశారు. ఈసారి ఇంకొక పార్టీకి అవకాశం ఇద్దాంలే అని అనుకున్నారు. మరి దానికి ప్రత్యామ్నాయం ఏంటి అని చూస్తే అప్పుడప్పుడే పుంజుకుంటున్న కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ కనిపించింది. అందుకే ఓట్ షేర్ అంతా అటువైపు మరలింది. రెండవది అభ్యర్థుల ఎంపిక. ఇది కేసీఆర్ చేసిన అతిపెద్ద మిస్టేక్గానే అందరు చూస్తున్నారు. ఎలక్షన్స్కి ముందు నిర్వహించిన ఎన్నో సర్వేల్లో కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేల పైన అసంతృప్తి ఉందని తెలిసినా కూడా వాళ్ళని మార్చకుండా వాళ్ళకే బీఫామ్లు కట్టబెట్టడం అనేది కూడా కేసీఆర్ చేసిన అతిపెద్ద తప్పుగానే కనిపిస్తుంది. అందుకే ఆ ఎమ్మెల్యేల పైన ఇష్టం లేని వాళ్ళంతా కూడా కాంగ్రెస్ వైపే మొగ్గు చూపారు. మూడవది టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్, జాబ్ నోటిఫికేషన్లు. అసలే జాబులు రావట్లేదనుకునే టైంలో చాలా లేటుగా అయినా నోటిఫికేషన్లు రిలీజ్ చేశారు. కానీ వాటిల్లో కూడా పేపర్ లీకేజీలు అవ్వడం వల్ల ఎగ్జామ్లను మళ్ళీ నిర్వహించడం జరిగింది. ఇలాంటివి జరగడం వల్ల నిరుద్యోగులందరికీ రూలింగ్ పార్టీ మీద విసుగు పుట్టింది. అందుకే ఈసారి మాత్రం ఓటేయొద్దనుకున్నారు నిరుద్యోగులు. ఇక నాలుగవది దళిత బంధు పైన ఉన్న ఆరోపణలు. దళిత బంధు అనే పథకం మంచిదే అయినప్పటికీ దాంట్లో లోకల్ లీడర్స్ కమిషన్ ఆశించడం, అదేవిధంగా అర్హులందరికీ ఈ యొక్క పథకం అందకపోవడం అనేది కూడా పెద్ద మైనస్ అయిపోయింది బీఆర్ఎస్ పార్టీకి. ఐదవది ఎన్నికల వ్యూహం. ఎప్పుడైనా ఒక చాణక్యుడిలాగా ఆలోచించే గులాబీ బాస్ ఈ ఎన్నికలకి మాత్రం ఒక స్పష్టమైన వ్యూహాన్నైతే రచించినట్లుగా లేదనిపిస్తుంది. ఒకవేళ ఆయన ముందస్తు ఎన్నికలకు వెళ్ళుంటే మాత్రం సీన్ ఇలా ఉండేది కాదేమో. అలాగే ఈసారి తన ప్రచారంలో కూడా ఇంతకు ముందున్నటువంటి మాస్ మసాలా అనేది లేకపోవడం, ప్రజలు ఎక్స్పెక్ట్ చేసే పంచులు ప్రాసలు అంతగా లేకపోవడం అనేది కూడా ఎక్కడో బీఆర్ఎస్ ప్రజల్ని తాకలేదనిపిస్తుంది.
ఆరవది అభివృద్ధి అందకపోవడం. ఒక రకంగా చూస్తే హైదరాబాద్ మీద పెట్టిన ఫోకస్ రూరల్ ఏరియాల మీద పెట్టలేదనే వాదన ప్రజల్లో గట్టిగా వినిపిస్తుంది. కేవలం హైదరాబాద్ పైనే ఫోకస్ చేశారు కానీ మా గ్రామాల్ని మాత్రం పట్టించుకోలేదని ప్రజలంతా అసంతృప్తి వ్యక్తం చేశారు. అందుకే హైదరాబాద్లో గెలిచినన్ని సీట్లు రూరల్ ఏరియాలో మాత్రం గెలవలేకపోయింది బీఆర్ఎస్. ఇక ఏడవది కుటుంబ పాలన. ఈ మాట ఇప్పుడు కొత్తేం కాదు, కానీ ఎన్నికల సమయంలో కేవలం వాళ్ళ కుటుంబాల నిర్ణయాలు బట్టే అభ్యర్థులను ఎంపిక చేశారనేది గట్టిగా వినిపిస్తున్న వాదన. అందుకే చాలామంది కూడా ఈ మధ్య యాంటీ అవ్వడానికి ఇది కూడా ఒక కారణం అయిపోయింది. ఎనిమిదవది లిక్కర్ స్కామ్. బీఆర్ఎస్ని చాలా పెద్ద దెబ్బతీసిన అంశాల్లో ఇది కూడా ఒకటి. ఎమ్మెల్సీ కవిత ఈ ఆరోపణలపైన సిబిఐ విచారణ ఎదుర్కోవడం, తనని కాపాడుకోవడానికి కేసీఆర్, కేటీఆర్ విశ్వ ప్రయత్నాలు చేయడం వల్ల ప్రజలకి బీఆర్ఎస్ పైన కొన్ని తప్పుడు సంకేతాలు వెళ్ళాయి. ఈ అంశం చాలా వరకు ఎంతోమంది ప్రజల్ని, ఓటర్స్ని కూడా బాగా ప్రభావితం చేసింది. తొమ్మిదవది రైతు బంధు పథకంపై ఉన్న ఆరోపణలు. రైతు బంధు స్కీమ్ కూడా మంచిదే అయినప్పటికీ ఎక్కువ ఎకరాల పొలం ఉన్న వారికి కూడా ఎందుకు ఇస్తున్నారనే అసంతృప్తి జనాల్లో చాలా కనిపించింది. పదవది కాళేశ్వరం ప్రాజెక్ట్ డ్యామేజ్. వేల కోట్ల వ్యయం వెచ్చించిన కాళేశ్వరం బ్యారేజ్ అతి తక్కువ టైంలోనే డ్యామేజ్ అవ్వడం, దాన్ని క్యాచ్ చేసిన ప్రతిపక్షాలు తీవ్రంగా ఖండించడమే కాకుండా లక్ష కోట్ల అవినీతి జరిగింది ఈ ప్రాజెక్టులో అంటూ స్పష్టంగా నిలదీయడం కూడా కాస్త మైనస్ అయ్యింది బీఆర్ఎస్కి. పదకొండవది బీఆర్ఎస్ బీజేపీ ఫ్రెండ్షిప్. ఎప్పుడు చూసినా బీజేపీని గట్టిగా టార్గెట్ చేసి మాట్లాడే BRS party Kavitha liquor scam నుండి ఒక్కసారిగా కామైపోయి కాంగ్రెస్ వైపు మరలింది. దీంతో బీఆర్ఎస్ బీజేపీ ఫ్రెండ్స్ అనే అనుమానం ప్రజల్లో మొదలైంది. ఇక యాంటీ బీఆర్ఎస్ ఫ్యాన్స్ అంతా కూడా ప్రత్యామ్నాయంగా కనిపించిన కాంగ్రెస్ గూటికి వెళ్లడం మొదలుపెట్టారు. అలాగే సడన్గా బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తప్పించడం వెనక ఏదో కేసీఆర్ వ్యూహం ఉందని జనాలంతా గ్రహించారు. ఇక పన్నెండవది కాంగ్రెస్ ప్రభావం. ఇక పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ప్రతి పూట బీఆర్ఎస్ వైఫల్యాలను ఎత్తిచూపడం, వాటిపైన తన గళాన్ని వినిపిస్తూ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండకడుతూ వచ్చాడు. దాంతో కేసీఆర్ని ఢీకొట్టే వ్యక్తి వచ్చాడని జనాలు రేవంత్ రెడ్డిని బాగా నమ్మారు. ఆ తర్వాత పదమూడవది కర్ణాటక ఎన్నికల ఫలితాలు. కర్ణాటక ఎన్నికలకి ముందు కొట్లాటలు కుమ్ములాటలతో ఉన్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ఫలితాల తర్వాత ఒక్కసారిగా పుంజుకుంది. కార్యకర్తలంతా మన గెలిచే అవకాశం ఉందని నమ్మడంతో పార్టీలో అందరూ కూడా విజయం కోసం ప్రయత్నాలు చేశారు.
ఇక పద్నాలుగవది, ఇది చాలా ముఖ్యమైంది, రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర. రాహుల్ గాంధీ చేపట్టిన నాలుగు వేల కిలోమీటర్ల భారత్ జోడో యాత్ర వల్ల తెలంగాణ నేతల్లో, కార్యకర్తల్లో ఊహించని మార్పు అనేది వచ్చింది. అప్పటి నుండి మరింత ఉత్సాహంతో పనిచేశారు కాంగ్రెస్ లీడర్లంతా. ఒక రకంగా చూస్తే ఈ పద్నాలుగు వైఫల్యాలను గనక పరిగణలోకి తీసుకుంటే బీఆర్ఎస్ ఓటమి పైన వీటి ప్రభావం చాలా ఎక్కువగానే పడిందని చెప్పొచ్చు. అందుకే బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓటమి పాలైంది.